రాఖీ పౌర్ణమి సందర్భంగా బ్రహ్మకుమారి సమాజం mangalagiri ప్రతినిధి సిస్టర్ నాగమణి రాఖీ పండుగ విశేషాలను అందించారు.
భారతదేశం పండుగలకు పుట్టినిల్లు. ప్రతిరోజు పండగనే. విశేషంగా శ్రావణ మాసం పౌర్ణమి రోజున రాఖీ రక్షాబంధనం పండుగను జరుపుకుంటాము. ఈ పండుగ అనేది అన్నా చెల్లెలు, అక్కా తమ్ముల మధ్య ప్రేమ అనురాగాలకి గుర్తుగా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. దీనిని జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. అంటే ఈరోజు విశేషంగా కొత్త జంధ్యం వేసుకుంటూ ఉంటారు. మనం పురాణాల్లో చూసినట్లయితే ఈ పండుగ యొక్క ఆధ్యాత్మిక రహస్యం ఏమిటి అంటే, దేవతలు రాక్షసులు యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు దేవతలు రాజు అయినటువంటి ఇంద్రుడు రాక్షసుల చేతిలో ఓడిపోతుండగా అప్పుడు ఇంద్రుడు భార్య ఇంద్రాణి శివపార్వతులకి పూజ చేసి ఒక దారాన్ని రక్షణగా తన భర్తని ఇంద్రుడి చేతికి కడుతుంది. ఆ కంకణం కట్టుకోవటం వలన రాక్షసులపైన విజయాన్ని పొందాడు అని చెప్తూ ఉంటారు. మరొక కథ ఏమి ఉన్నది అంటే, ద్రౌపది మరియు శ్రీకృష్ణుడు అన్నా చెల్లెల యొక్క సంబంధం. ఎప్పుడైతే శ్రీకృష్ణుడు వేలు తెగుతుందో అప్పుడు ద్రౌపది తన చీర కొంగును చింపి కడుతుందన్నమాట. అప్పుడు కృష్ణుడు వాగ్దానం చేస్తాడు, తనని రక్షిస్తాను అని. ఇలాగా రక్షణకి గుర్తుగానే ఈ రక్షాబంధనం ఉన్నది. అదేవిధంగా ఈ రక్షాబంధనం రోజున తిలకాన్ని దిద్దుతారు. అంటే తిలకము అనేది విజయానికి గుర్తు. తన సోదరుడు, తన భర్త ఏ కార్యం చేసినా కానీ విజయం కలగాలి అని సోదరి లేక భార్య విజయ తిలకాన్ని దిద్దుతుంది. అందుకని యుద్ధరంగంలో వెళ్ళినప్పుడు కూడా చెల్లెల ద్వారా కానీ లేదా భార్య ద్వారా కానీ విజయ తిలకాన్ని దిద్దించుకుంటారు. అలాగే రాఖీ కడతారు. ఈ రాఖీ అనేది పవిత్రతకి గుర్తు. ఇది పరమాత్మ యొక్క రక్షణకి గుర్తు. అందరినీ రక్షించేవారు భగవంతుడు. అతనికి గుర్తుగానే ఈ రాఖీ ఉన్నది. ఇంకా స్వీట్స్ పెడుతూ ఉంటారు. నోటి నుండి ఎప్పుడు తీయటి మాటలు రావాలనే ఈ స్వీట్ యొక్క అర్థం ఉన్నది.